ఈ నెల 28న నెల్లూరులోని వేణుగోపాల స్వామి గ్రౌండ్స్లో జరిగే రా కదలిరా మహాసభకు నెల్లూరు రూరల్ నుంచి, నెల్లూరు సిటీ నుంచి తండోపతండాలుగా తరలి రావాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరారు. ఆయన తన కార్యాలయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు మార్చి నెలాఖరు లోపల ఎన్నికలు పూర్తవుతాయని, ఈ ఎన్నికల్లో గెలిచేది టీడీపీ జనసేననేనని, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఆశాభావంతో ఉన్నారని, ఈ సభకు నెల్లూరు రూరల్ నుంచి, నెల్లూరు సిటీ నుంచి 1,00,000కు పైగా తరలి వచ్చి విజయవంతం చేయాలని ఆయన కోరారు. తనతో ఉండే వాళ్ళందరూ తన గౌరవాన్ని, అబ్దుల్ అజీజ్ గౌరవాన్ని కాపాడాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అలసిపోయినారు. నాకు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు రూరల్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున రా కదలిరా చంద్రబాబు గారి సభకి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి గ్రౌండ్స్ ఆదివారం ఉదయం 10 గంటలకి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి గ్రౌండ్స్కి నెల్లూరు రూరల్ నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చేదానికి సన్నాహక సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథి జిల్లా పార్టీ అధ్యక్షులు ప్రియమిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రత్యేక పరిశీలకుడు చంద్రబాబు గారి పక్షాన, అచ్చెన్నాయుడు గారి పక్షాన గంటా గౌతమ్ గారు, అన్నిటికంటే ముఖ్యంగా బాబు గ్యారంటీ భవిష్యత్ సూర్తిలో రాష్ట్రంలోనే ఏదైతే పర్సంటేజ్ కానీ ర్యాంకింగ్ కానీ రెండిట్లో కూడా నెంబర్ 1 స్థానం రూరల్కి వచ్చిందంటే అది ఆ కష్టం, ఆ యొక్క పోరాటం, ఆ శ్రమ మీ అందరిది. మీ అందరికీ వయసులో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా నిజంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో తొలి ర్యాంకు రావడం పట్ల మనందరి గౌరవం పెంచిన దానికి మీకు అందరికి కూడా రెండు చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 25,000 మందికి ఒక్క మనిషి తగ్గేదానికి లేదు. 25,000, 26, 27 కావాలి కానీ 24,999 కూడా అయ్యేదానికి లేదు. రెండోది సమయం 11 గంటలకి ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఇంకేదో ఆ కార్యక్రమం జరిగింది, ఆ ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో 11వ గంటకు రావాలా. 11వ గంటకు వస్తే దాదాపు చంద్రబాబు గారి సభ 2 గంటల పాటు సాగుతుంది. ఆ 2 గంటల పాటు కూడా మనం ఆ యొక్క ఉత్సాహపూరిత వాతావరణంలో ఏదైతే ప్రతి ఒక్కరం కూడా జై జయ తెలుగుదేశం పార్టీకి జై జయ ధ్వానాలతో ఆ యొక్క సభ ఏ విధంగా ఉండాలంటే నెల్లూరు జిల్లాలో నారా లోకేష్ గారి ఓదార్పు యాత్ర రాష్ట్రంలోనే ఏదైతే నారా లోకేష్ గారి యువగళం ఏదైతే పాదయాత్ర అయితే ఉందో భువనేశ్వరి గారి ఓదార్పు యాత్ర అది కూడా త్వరలో రాబోతుంది. నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఏదైతే ఉందో నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర రాష్ట్రంలోనే నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో నెల్లూరు జిల్లాలో సాగింది. 10 రోజుల పైన ఏ రోజైనా సరే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. మార్చి ఆఖరికల్లా ఎన్నికలు పూర్తయిపోతాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధిస్తుంది. మీ అందరి ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. 57% ఓట్లు, 160 సీట్లు, నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు అన్నీ కూడా తెలుగుదేశం జనసేన గెలవబోతుంది. కాబట్టి ఈ వేళ మనకున్న సమయం తిప్పించి మళ్ళించి కొడితే 2 నెలలే. ఈ 2 నెలలు మనం అంతా కూడా ఇతరత్ర పనులు కాస్త పక్కన పెట్టి, ఎందుకంటే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అధికార పార్టీ నాయకులు ఎన్నికల్ని ఏ విధంగా మార్చుతున్నారో మీకు తెలుసు. అనేక రకాలుగా వేధింపులు గురి చేయాలని చూస్తున్నారు. ఎవ్వరూ లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళెంతో మనమంతే, మనమంతే వాళ్ళంతే. అన్నిటికీ మించి ప్రత్యేకంగా చెప్తూ ఉన్నా, అధికారులు ఒకే ఒక మాట చెప్తూ ఉన్నారు. అధికారులు ఏ అధికారిని కలిసినా పేర్లు చెప్తే బాగుండదు, కానీ ఇంతకు ముందు ఓ ఏడాది ముందు ఏదైతే 16 నెలల ముందే అధికారాన్ని వదులుకొని నేను వచ్చిన వేళ నాతో మాట్లాడాలంటే అధికారులు భయపడేవాళ్ళు, వాట్సాప్ కాల్ భయపడేవాళ్ళు, కొంతమంది ఫోన్లు ఎత్తుకునేవాడు కాదు, కొంత వేరే నెంబర్ని ఇచ్చేసేవాడు. ఇప్పుడు అలా కాదు, మామూలుగానే వాళ్ళ నెంబర్ నుంచే మామూలు కాలేజ్ చేస్తున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. మనం ఇంకా తమాషా పడుతుంటే వాళ్ళతో ఏందా నాకు ఫోన్లు చేస్తున్నారు స్వామి జాగ్రత్త అంటే, ఏమవుతుంది సార్ నెలకేస్తారు వచ్చేది నా గవర్నమెంటే సార్ అని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి అంత వాతావరణం అధికారుల్లో ఉంది. అందరికంటే ప్రజాభిప్రాయాన్ని ముందుగా పసిగట్టేది అధికారులే. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంటే మరో 10 రోజుల తర్వాత అధికార పార్టీ నాయకుల మాటలు అటెండర్ కూడా వినడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇంకా ఖచ్చితంగా రాబోయేది మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కాబట్టి మన మాటకే కాస్త కూస్త విలువ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా వేధింపు లెక్క చేయాల్సిన అవసరం లేదు. మనం కష్టించి పనిచేస్తాం, ఇంటింటికి వెళదాం. ఎక్కడికక్కడ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు క్షేత్రస్థాయిలో కలిసి పనిచేయాలా. అదేవిధంగా ఈ రా కదలిరా సభ కూడా నేను మీకు అందరికీ మనవి చేస్తే ఏంటంటే, ఎక్కడికక్కడ జనసేన తెలుగుదేశం నాయకులు జనసేన నాయకులతో కూడా మాట్లాడండి, కార్యకర్తలతో మాట్లాడండి. ఆ జెండాలు ఈ జెండాలు రెండు జెండాలు ఒకే వాహనాన్ని కట్టే విధంగా ప్రతి దగ్గర కూడా జనసేన పార్టీ కార్యకర్తల్ని ప్రత్యేకంగా గుర్తించి గౌరవించి వారిని కూడా భాగస్వాములు చేయండి. మన వెంకటగిరిలో సభ జరిగితే అక్కడికి కూడా జనసేన నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున విచ్చేశారు. రూరల్ నియోజకవర్గంలో మీరందరూ ఆ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ, ఏది ఏమైనా మన లక్ష్యం 25,000 మంది, 25,000 మంది ఆ యొక్క జన సమీకరణకి మీ ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని దయచేసి ఈ కార్యక్రమం పూర్తయితే ఇక మనకి ఎన్నికలు పూర్తయిన దాకా ఏ కార్యక్రమం ఉండదు.
1,00,000 మంది కన్నా తక్కువ ఉండకుండా చేయాల్సిన కార్యక్రమం ఇది. 7 నియోజకవర్గాల నుంచి అందరూ వస్తున్నారు. అయితే నెల్లూరు సిటీ రూరల్ సింహభాగం రావాల్సిన అవసరం. దాదాపు 50-60 వేల మంది ఇక్కడి నుంచే రావాలి. మిగతా వాళ్ళందరూ ఉదయగిరి, ఆత్మకూరు, తర్వాత సర్వేపల్లి, మనకు కోవూరు, ఇవన్నీ దూరం అయిపోతాయి. So majority of the people ఇక్కడి నుంచి రావడానికి ప్రయత్నించాలి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలని, తెలుగుదేశం రావాలని మనం ఒకటే కాదు, కార్యకర్తలు పోరాడిన వాళ్ళే కాదు కోరుకుంటుండేది, ప్రజలు కోరుకుంటున్నారు. రాక్షస పాలన పోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. అభివృద్ధి లేని పాలన ఇది. ఈరోజు పేదవాళ్ళు ఇంకా పేదరికంలో వెళ్ళిపోతున్నారు, వ్యాపారస్తులు ఇబ్బందులు పాల్పడుతున్నారు. ఇక్కడ ఓన్లీ ఈ రాష్ట్రంలో బాగుపడింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ రాష్ట్రంలో బాగుపడారు. ఈరోజు మీకు ఒకటే తెలియచేస్తున్నా, ఒక రాజుకి ఉండాల్సిన గుణం దానం చేసే గుణం ఉండాలి. ఈరోజు మనకు రాజు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి. 5 రూపాయలకు మనం అన్నా క్యాంటీన్లు పెట్టాం. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ను ఆనుకొని పెట్టలేదు మనం అన్నా క్యాంటీన్. రామచంద్ర హాస్పిటల్ పక్కన పెట్టాం, ఆటోనగర్ పక్కన పెట్టాం, మార్కెట్ పక్కన పెట్టాం. పేదవాళ్ళు వచ్చి భోజనం చేసుకుంటారని, పేద విద్యార్థులు భోజనం చేసుకుంటారని, రైతు కూలీలు భోజనం చేస్తారని, ఆటోలు తోలే వాళ్ళ డ్రైవర్లు భోజనం చేసుకుంటారని. అటువంటిది జగన్మోహన్ రెడ్డి తీసేశారు. నేను ఒకటే చెప్తున్నా, తమిళనాడులో జయలలిత గారు ఉన్నారా? చనిపోయారు. జయలలిత ప్రభుత్వం ఉందా ఇప్పుడు? లేదు. ఈరోజు స్టాలిన్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు కానీ అమ్మా క్యాంటీన్ నడుస్తుంది అక్కడ. అమ్మా క్యాంటీన్ పేదవాళ్ల కోసం పెట్టిన భోజనం రాజకీయాలకు అతీతంగా పేదలకు భోజనం పెడుతున్నారు. కర్ణాటకలో పోతే నిన్నటిదాకా బీజేపీ ప్రభుత్వం ఉండింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వం కన్నా ముందు ఇందిరమ్మ క్యాంటీన్ పెట్టారు. బీజేపీ కానీ రన్ చేసింది ఇందిరమ్మ క్యాంటీను, ఈ రోజు కానీ రన్ అవుతా ఉంది. అంటే ఒక వ్యక్తి స్వభావం, శ్రీధర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏం జరిగిందో రూమ్ లోపల తెలుసు, లేకపోతే శ్రీధర్ రెడ్డికి వైఎస్ఆర్ పార్టీకి ఏం జరిగిందో అందరికీ తెలియదు. ఆయన చెప్తే తప్ప నాకు బాధ జరిగిందా, ఇది జరిగిందా అని. ఇది ప్రతి ఒక్క పేదవాడు అర్థం చేసుకోగలిగే భావన ఇది. అన్నం పెట్టలేని వాడు మీ జీవితాలు బాగా చేయగలుగుతాడా?